నేడు విశాఖ స్టేడియం దగ్గర వైసీపీ నాయకులు ఆందోళన నిర్వహించారు. విశాఖ స్టేడియానికి వైఎస్ పేరు తొలగింపుపై వైసీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. పేరు మార్చడం సరికాదనే నినాదంతో వైసీపీ శ్రేణులు ఆందోళన చేశారు. నేడు జిల్లా వ్యాప్తంగా ఉన్న వైసీపీ నేతలు స్టేడియం దగ్గర నిరసన తెలిపారు. నేడు విశాఖ స్టేడియం దగ్గర వైసీపీ నాయకులు ఆందోళన నిర్వహించారు. విశాఖ స్టేడియానికి వైఎస్ పేరు తొలగింపుపై వైసీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. పేరు మార్చడం సరికాదనే నినాదంతో వైసీపీ శ్రేణులు ఆందోళనకు చేశారు. నేడు జిల్లా వ్యాప్తంగా ఉన్న వైసీపీ నేతలు స్టేడియం దగ్గర నిరసన తెలిపారు. రైట్, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ధర్నా మనం చూస్తున్నాం. స్టేడియం దగ్గర పేరు మార్పుకు సంబంధించి నినాదాలు అయితే చేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి రాజు ద్వారా. రాజు,
ఏదైతే visakhapatnamలో ఉన్నటువంటి doctor YSR ACA VDCA cricket stadium అయితే ఇప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పేరును తొలగిస్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆందోళన చేస్తున్నాయి. స్టేడియం దగ్గర అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అక్కడ చేరుకొని నినాదాలు చేస్తూ ధర్నా చేస్తున్న పరిస్థితి. ముందుగా ఇక్కడ స్టేడియం దగ్గర ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అయితే ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రాండ్ను తొలగించే ప్రయత్నం చేస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు మర్చిపోయేలా చేస్తుంది అని చెప్పి కూడా ధ్వజమెత్తడం జరిగింది. ఇదైతే ఇది ఎవరి కర్మ కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల గుండెల్లో ఉన్నారు. మీరు పేరు మార్చినంత మాత్రాన ఆ రాజశేఖర రెడ్డి బ్రాండ్ను తొలగించడం ఎవరికీ సాధ్యం కాదు, ఇదంతా మీ భ్రమ అంటూ కూడా ప్రభుత్వం మీద విరుచుకుపడడం జరిగింది. తక్షణమే ఈ స్టేడియం ఏదైతే Andhra cricket association, Visakha development cricket association పేరుతో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కి తక్షణమే వైఎస్ఆర్ పేరును కూడా పెట్టాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ నినాదాలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున స్టేడియం దగ్గర అయితే ఆందోళన చేస్తున్న పరిస్థితుల్లో భారీగా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక రేపు కూడా అంటే 2 రోజుల్లో ఇక్కడ క్రికెట్ మ్యాచ్ కూడా, ఐపీఎల్ మ్యాచ్ కూడా ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో పూర్తి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అయితే ఏర్పాట్లు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే మాత్రం ఆందోళన తీవ్రతరం చేస్తూ కూడా భారీ ఎత్తున నినాదాలు చేస్తూ రోడ్డు మీద బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్.